నమస్తే, welcome to our channel. అధికారంలో ఉన్నది మనమే కదా, అందరూ పనులు చేసుకోండి అంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో చేతిలో డబ్బులు లేకుండా అప్పులు చేసి మరీ ఆ పార్టీ శ్రేణులు పలు అభివృద్ధి పనులు చేశారు. తీరా బిల్లులు చెల్లింపు దగ్గరకు వచ్చేసరికి వారికి నిరాశే మిగిలింది. సీఎంగా ఉన్నంతకాలం తాడేపల్లి ప్యాలెస్ వదిలి జగన్ బయటికే రాలేదు. ఫలితంగా అధికారంలో ఉన్నంత దాకా బిల్లుల కోసం జగన్ను అడిగే అవకాశమే దక్కలేదు. తీరా అధికారం నుంచి దిగిపోయాక జగన్ను ఆ పనులు చేసిన కాంట్రాక్టర్లు బిల్లుల విషయం గురించి ప్రస్తావించారు. ఈ మాట విన్నంతనే జగన్ స్పందించిన తీరు నిజంగానే వారిని హతాశులను చేసిందనే చెప్పాలి. బిల్లులు ఇవ్వకపోగా బిల్లుల గురించి ప్రస్తావించిన తమపైనే జగన్ అసహనం వ్యక్తం చేస్తే ఎలా అంటూ వారు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. అంతేకాకుండా పనులు ఇచ్చిన నేతే బిల్లుల గురించి ఇక మర్చిపోవాలి అన్నట్లుగా మాట్లాడితే తాము ఎవరి దగ్గరికి పోవాలి అంటూ వారంతా ఒకంత ఆగ్రహావేశాలకు గురవుతున్నారు. అయినా చేసిన పనులకు సంబంధించిన బిల్లు గురించి అడిగిన వైసీపీ శ్రేణులపై జగన్ ఏ రీతిన స్పందించారన్న విషయానికి వస్తే, ఇంకా ఏంటన్నా పెండింగ్ బిల్లుల గురించి అడుగుతావు, ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా అన్నా అని జగన్ అన్నారట. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా తన సొంతూరు పులివెందులకు వచ్చిన జగన్ గడిచిన మూడు రోజులుగా అక్కడే ఉంటున్న సంగతి తెలిసిందే. ఇటీవల పులివెందుల్లోని తన క్యాంపు కార్యాలయంలో జగన్ ప్రజా దర్బార్ను ఏర్పాటు చేశారు. ఆయనను కలిసేందుకు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న దాదాపుగా అన్ని గ్రామాల ప్రజలు భారీ సంఖ్యలో తరలొచ్చారు. అక్కడ తొక్కిసలాట కూడా చోటు చేసుకుంది. జగన్ను కలిసేందుకు ఇలా జనం తోసుకురాగా జరిగిన తొక్కిసలాట కారణంగా కార్యాలయం కిటికీ అద్దాలు పగిలి ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారు. ప్రజలను అదుపు చేసేందుకు పోలీసులు లాఠీ చార్జీ చేయాల్సొచ్చింది. ఈ సందర్భంగా జగన్ సీఎంగా ఉండగా పలు పనులు చేసిన చాలా మంది కాంట్రాక్టర్లు జగన్ను కలిసేందుకు వచ్చారట. తాము చేసిన పనులకు సంబంధించిన బిల్లులు ఇంకా విడుదల కాలేదన్న విషయాన్ని జగన్కు చెప్పి ఎలాగోలా బిల్లులు విడుదల చేయించుకోవాలన్న ఆశతో వారు అక్కడికి వచ్చారు. ఈ సందర్భంగా ఓ కాంట్రాక్టర్ జగన్ వద్దకు వచ్చి బిల్లుల గురించి ప్రస్తావించారు. ఈ సందర్భంగా తాను చేసిన పనులు, తనకు రావాల్సిన బిల్లుల గురించిన వివరాలను ఆయన జగన్కు అందజేశారు. ఈ వివరాలను పరిశీలించినంతనే జగన్ అసహనానికి గురయ్యారు. ఇంకా బిల్లుల గురించి అడుగుతావేంటన్నా అంటూ ఆయనపై జగన్ చిర్రుబుర్రులాడారు. జగన్ అలా అసహనానికి గురి కావడంతో సదరు చోటా కాంట్రాక్టర్ షాక్కు గురయ్యారట. చేసిన పనులకు బిల్లులు ఇవ్వకపోగా ఇంకా అర్థం చేసుకోకపోతే ఎలా అంటూ తమనే జగన్ ఎదురు ప్రశ్నించటం ఏంటి అంటూ ఆయన ఒకంత అయోమయానికి గురయ్యారు. తాను సీఎంగా ఉన్నప్పుడే కదా వీరంతా పనులు చేసింది, వీరికి ఎలాగోలా బిల్లులు ఇప్పించాలన్న దిశగా ఆలోచించాల్సిన జగన్ ఇక బిల్లుల గురించి మర్చిపోండి అన్నట్లుగా మాట్లాడతారేంటి అంటూ ఆ కాంట్రాక్టర్ ఆవేదనకు లోనయ్యారట. మొత్తంగా తన సొంత పార్టీ శ్రేణులపైన అసహనం వ్యక్తం చేస్తున్న జగన్ వారికి వరుసగా షాకుల మీద షాకులు ఇస్తున్నారు.